నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష దానిని ఏమనాలో నాకైతే ఇప్పటికీ అర్థమైతలేదు. భూతపురాణం అందమా, లేకపోతే ఏ విధంగా మాట్లాడిండు, తానేమన్నా ఆ ఏంది అంటే ఆజ్ఞలో లేకుండా సోయిలో లేకుండా మాట్లాడిండా అని మాట్లా అనాలా, ఏమనాలో కూడా నాకు అర్థమై కాని పరిస్థితి అయితే కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతా అంటే ఎంత బాధ అనిపించిందంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఏం భాష ఏం భాష అది, ఏం భాష, ఏం నాశనాలు, ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అనే పరిస్థితి అయితే చాలా భిన్నంగా కూడా వినబడ్డ పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిల్లో. చెయ్యి వేస్తే చెప్పు తెగుద్ది. వారవ్వా, ఎంత మంచి ఆ సీఎంను ఎన్నుకున్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా సెల్యూట్. మార్పు మార్పు పేరుతో వచ్చింది ఏంటో తెలుసా ఈ తెలంగాణలో? బూతు పురాణం, అక్రమ కేసులు, బెదిరింపులు, ఏంది దౌర్జన్యాలు, దాడులు, వసూళ్లు, ఇది వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరిగింది అంటే మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంది అంటే మార్పు పేరుతో ఒక బూతు పురాణం మాట్లాడే ముఖ్యమంత్రి గారిని మనం తీసుకొచ్చుకున్నందుకు యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష ఇంత ఘోరంగా ఉంటే మరి సామాన్యుడు కానీ ప్రజలు కానీ లేకపోతే నేటి భవిష్యత్తు తరాలకు సంబంధించిన యువత ఎలాంటి భాష మాట్లాడాలి అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి గారు తెలియజేస్తే బాగుంటది అని నేనైతే ఆశిస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న ఈ భాషను చూస్తే చాలా బాధేస్తుంది. చెయ్యి వేస్తే చెప్పు తెగుద్దట. ఏమండి, భారత రాజ్యాంగంలో ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని ఇలాంటి భాష మాట్లాడింది కదా, మరి ముఖ్యమంత్రి మీద రాష్ట్ర డీజీపీ ఎన్ని కేసులు పెడతాడో నేను వేచి చూస్తా. ముఖ్యమంత్రి మీద రాష్ట్ర డీజీపీ ఎన్ని కేసులు పెడతాడో నేను వేచి చూస్తా అంటున్నా. నిన్నటికి నిన్న బీఆర్ఎస్వికి సంబంధించిన నాయకులందరూ ఆ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిరు కదా, దాని మీద దాని మీద ఏమన్నా మరి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? ఒక్కసారి చూపెడతావు. నిన్నటికి నిన్న ఇగో ఇక్కడ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ పై చర్యలు తీసుకోవాలని కోరుతూ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న ఎమ్మెల్యే ముఠా గోపాల్, దాసోజు శ్రవణ్, గెల్లు శ్రీనివాస్ తదితరులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంటి అంటే సీఎంపై బీఆర్ఎస్ ఫిర్యాదు, రేవంత్ అనుచిత వ్యాఖ్యలపై పంజాగుట్ట పోలీసులకు కంప్లైంట్, చీఫ్ మినిస్టర్ గుర్తుపెట్టుకో, సెక్రటరియట్ ఆ పరిసరాలలో చెత్తను తొలగిస్తాం, మానసిక అనారోగ్యం నుంచి రేవంత్ రెడ్డి త్వరగా కోలుకోవాలి కేటీఆర్, పిల్లల ముందా వికృత మాటలు, రాష్ట్రం పరువు తీస్తున్న సీఎం దేశపతి, ముఖ్యమంత్రి నోటికి పినాయిల్తో కడగాలి, విరుచుకుపడిన నెటిజన్లు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇక చూడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాషను చూస్తే నిజంగా కూడా ఆగ్రహ ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత ఘోరం అండి ఇది, ఒకసారి చూడండి. సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాం, విగ్రహమే పెడతాం. ఎందుకు పెడతారు అసలు? రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఏంది సంబంధం? నాకు ఇప్పటి వరకు కూడా అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి అసలు సంబంధమే లేదు. మీరు ఎట్లనన్నా లెక్కేసుకోరి, సరే మీ భాషలోకే వస్తా. రాజీవ్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి ఎట్లా సంబంధమో ఒక్క మాటలో ఒక్క లైన్లో చెప్పమనండి. సరే, సోనియా గాంధీ అంటే మీ భాషలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడానికి తోడ్పడిన వ్యక్తి, సరే తన విగ్రహం అంటే యాక్సెప్టబుల్. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏ విధంగా పెడతారు సెక్రటరియట్లో? సెక్రటరియట్లో పెట్టదలుచుకుంటే ఏం పెట్టాలి అంటే తెలంగాణ రాష్ట్రం కోసం నిరంతరం పోరాటం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారి ఫోటో విగ్రహం పెట్టాలి, లేదా అమరవీరులకు సంబంధించిన పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరులలో తొలి అమరుడుకు సంబంధించిన శ్రీకాంతాచారి విగ్రహం పెట్టాలి. ఇంకా పెట్టాలంటే పోలీసుకు సంబంధించిన మన కిష్టయ్యకు సంబంధించిన విగ్రహం పెట్టాలి. ఇంకా పెట్టదలుచుకుంటే ఈ తెలంగాణలో ఇంకా పెట్టదలుచుకుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలామంది ఆ మేధావులు యోధాను యోధా కొండా బాపు లక్ష్మణ్ బాపూజీకి సంబంధించి కూడా ఉన్నారు. మరి ఈరోజు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? రాజీవ్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి అసలు సంబంధమే లేదు. మీరు వెనక నుండి ముందడికి వచ్చినా ముందు నుండి వెనకేసినా చరిత్రను ఎట్లా పునరావృతం చేసినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు పరిపాలిస్తున్న ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అర్థం కాని విషయం ఏంది అంటే రాజీవ్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి ఏంటో సంబంధం ఆయన కనీసం చెప్పాలని నేను ఆలోచిస్తున్నా. నిజానికి ఏమన్నా సంబంధం ఉందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అసలు ఏమన్నా సంబంధం ఉందా? అరే ఏం భాష, ఏం కథ, రాజీవ్ గాంధీ విగ్రహం ఏంది? ఒకసారి ఆలోచించండి అయ్యా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నాలుగు కోట్ల మంది ప్రజలారా, దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన ఎట్లున్నది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఎట్లున్నది అనేది ఒకసారి తెలంగాణ యావత్తు బిడ్డ అంతా కూడా ఆలోచించాలి. అరే సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి నీకు ఎన్ని గుండెలు? ఎస్, డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఎనుముల రేవంత్ రెడ్డి అనేట ఆయనకు సెక్రటరియట్ ముంగట రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నాడు అంటే ఒక్కసారి ఆలోచించాలి మనం. తెలంగాణ ప్రాంత ఉద్యమకారులు అందరూ కూడా ఆలోచించాలి. ఎవడి ధైర్యం చూసుకొని ముఖ్యమంత్రి ఆడ విగ్రహం పెడతా అంటాడు? ఆడ పెట్టదలుచుకుంటే తెలంగాణ ఉద్యమకారులది పెట్టు. ప్రాణాలు అర్పించిన పన్నెండు వందల మంది ఉద్యమకారులు ఉన్నారు కదా, ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలిన వాళ్ళది పెట్టు.
ప్రొఫెసర్ జయశంకర్ గారిది పెట్టు, కొండా బాపూజీ లక్ష్మణ్ది పెట్టు. నువ్వు ఎవరెవరిదో తీసుకొచ్చి తెలంగాణకు సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తుల సంబంధం లేని వ్యక్తి రాజీవ్ గాంధీది ఎందుకు తీసుకొస్తావు? నీ కాంగ్రెస్ పార్టీ ఏంది? ఓ చెత్త పరిపాలన అనేది అయితే తేటతెల్లం అయిపోయింది. చెప్పు తెగదా, చెప్పు తెగకపోతే చూస్తా బిడ్డ. ఇవాళ చెప్పు, ఎందుకేమన్నా చెప్పులు ఎటు ఏమన్నా రన్నింగ్ పోయినావా, గోడలు దునికినా, ఎందుకు చెప్పు తెగ తెగకపోతే చూస్తా బిడ్డ అంటున్నావు? వీపు చింతపండు చేస్తాం సన్నాసుల్లారా, వాళ్ళ అయ్యా సచ్చేదెప్పుడు, విగ్రహం పెట్టేదెప్పుడు? ఇక చూసిల్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావును చచ్చిపోమని అంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి. అటెంప్ట్ మర్డర్ కింద మరి ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయాలిగా, సుమోటోగా కేసు నమోదు చేసుకోవాలి డీజీపీ. ఓ ఉరికొచ్చిన ఆఫీస్ చుట్టూ ఏదో అదే ఏదో దాని యొక్క ముడ్డిగడితే డైపర్ల ముడ్డి చిన్నపోరడు కాక మోషన్ పోతే ముడ్డిగడ నాకు తిరిగినట్టు తిరుగుతారు కదా వైఆర్టీవీ చుట్టూ. మరి ఇప్పుడు కేసు పెట్టి మీరు మొగోళ్ళే అయితే మీ ఒంటి మీద యూనిఫామ్ ఏంటో పెట్టుర్రి. నేనే నేనే అంటున్నా కదా. ఏందో అంటే కేసీఆర్ వాళ్ళ అయ్యే చచ్చేది ఎప్పుడు విగ్రహం చచ్చిపోమని ఈయన ఇండైరెక్ట్ డైరెక్ట్గానే అంటాడు. మరి ఈయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. కేటీఆర్ కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ వ్యాఖ్యలు. చిన్నపిల్లల ముందే సీఎం భూతు పురాణం. సెక్రటరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని ప్రకటన. తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహమే ఉంటుందని మరోసారి క్లారిటీ. ఎవడస్తాడో రండి అంటూ రెచ్చగొట్టేలా సీఎం రేవంత్ వ్యాఖ్యలు. ఎవడచ్చుడు ఎక్కడా, నేను ముఖ్యమంత్రి పీఠ మీకెళ్ళి తీసేస్తే నువ్వే అన్న పోతావు. తెలంగాణలో మళ్ళా చరిత్రలో నాకు తెలిసి బహుశా ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఇక మళ్ళా భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకోవడం ఇక మీ పగటి కల. నేను చెప్తున్నా కదా, మ్యాక్సిమం నాకున్న సమాచారం మేరకు మాత్రం మీ ప్రభుత్వం ఇంకొక సంవత్సరం ఉన్నారా, కొత్త ముఖ్యమంత్రి మహిళా ముఖ్యమంత్రి వస్తున్నారు. ఇక బీ రెడీ. ఫ్యూచర్ తెలంగాణ చెప్తున్నా, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఒకటిన్నర సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి రాబోతున్నది. ఇదే ముఖ్యమంత్రి ఇదే ఎనుముల రేవంత్ రెడ్డి తన చేతులతో రాజీనామా పత్రాన్ని రాయబోతారు. కేవలం మూడు వందల అరవై ఐదు రోజులు ఇక నువ్వు పరిపాలన ఏం చేస్తావో చేసుకో. ఫ్యూచర్ తెలంగాణ చెప్తున్నా నేను, భవిష్యత్తు తెలంగాణలో మహిళా ముఖ్యమంత్రి అరంగేట్రం ఉండబోతుంది. ఇక ఒక్కొక్కటి తాట తీస్తుంది, అప్పుడు ఉంటుంది మీ కథ. ఇక చూడుర్రి.